అందరికీ ఏ మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి, మీరు మీరు ఎక్కడ లెగుస్తారు? కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చో. అందరికీ సాలూరు నియోజకవర్గం మక్కువ మండలం పంచాయతీ రహదారుల శంకుస్థాపన కార్యక్రమానికి ఇక్కడికి వచ్చేసిన అన్నదమ్ములకి, ఆడపడుచులకి, అక్క చెల్లెలందరికీ ఎన్డీఏ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, నిర్దేశకత్వంలో రహదారుల నిర్మాణం జరుగుతా క్రమంలో నరేంద్ర మోదీ గారు, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి కేంద్ర పథకాలతోటి, జాతీయ ఉపాధి హామీ పథకాలతోటి ఈ రోజున నేను ఇక్కడికి రావడం జరిగింది. మన బాగుజోల నుండి సిరివర వరకు తొమ్మిది కిలోమీటర్ల రహదారిని తొమ్మిదిన్నర కోట్ల రూపాయలతో తారు రోడ్డుగా మారుస్తా ఉన్నాం. స్వాతంత్రం మనకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి దాదాపు డెబ్బై సంవత్సరాల పైన అయినా ఈ రోడ్డుని మనం వేసుకోలే వేసుకోలేని పరిస్థితి. నేను మీ దృష్టికి ఈ రోజున నేను అన్ని వదిలి